South India Shopping Mall R C Puram B H E L లో ప్రముఖ సినీ తార శ్రీలీల గారిచే డిసెంబర్ ఆరున గొప్ప ప్రారంభం.
అన్న ఎలా ఉందన్న మూవీ ఫస్ట్ హాఫ్?
First half అయితే బాగానే ఉందన్న, చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, కొద్దిగా నార్మల్గా ఉండిద్దేమో అనుకుని వచ్చాను. నేను నార్మల్గా అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, చూద్దామని చెప్పని వచ్చాను. ఎంతైనా అభిమానం ఉండిద్దిగా సినిమా అన్నాక. సరే సినిమా వేరు రాజకీయం, అందుకే వచ్చాం. చాలా బాగుంది సినిమా మటుకు. ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది.
సెకండ్ హాఫ్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇంకా బ- దీనికి తగ్గట్టుగానే ఉండిద్ది అని అనుకుంటున్నాను. అది సంగతి అన్న. చాలా బాగుంది. సాంగ్స్ అవి బాగున్నాయి, డైలాగులు అవి బాగున్నాయి.
ఫస్ట్ హాఫ్ ఏ డైలాగ్ బాగుంది మీకు?
మామూలుగా డైలాగ్స్ అన్నీ బాగానే ఉన్నాయి మామూలుగా, అదేం కాదు. మామూలుగా పుష్ప బాగుంది అంతే.
పాన్ ఇండియా మూవీస్ కదా అందుకని.
బాగానే ఉంది బ్రో, అంత లెవెల్లో వెళ్ళిద్ది, బాగానే ఉంది సినిమా మటుకు. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. ఇన్నేళ్ళు కష్టపడి అన్ని మాటలు చెప్పినా కానీ చాలా బాగా తీశారు. సుకుమార్ గారు చాలా బాగా తీశారు. Allu Arjun కూడా చాలా బాగా చేశాడు. ఎప్పుడు రొటీన్గా అంటే పాత విధానంగానే కాకుండా కొత్తగా కూడా బాగానే ఉంది, బాగుంది.
ఎంత రీచ్ వెళ్ళిద్ది అంటారు మనకి?
అంటే ఫస్ట్ హాఫేగా చూసింది, ఫస్ట్ హాఫ్ వరకు అయితే చాలా గుడ్, బాగుంది, చాలా బాగుంది సినిమా.
అల్లాడిచ్చింది ఫస్ట్ హాఫ్ మాత్రం. ఇప్పుడు అందరూ సెకండ్ హాఫ్ కోసం ఎదురు చూస్తున్నారు, సెకండ్ హాఫ్లో ఏం జరిగిద్దని.
ఫస్ట్ హాఫ్లో అసలు ఏంటి స్టోరీ ఏంటి అంటారు?
ఫస్ట్ హాఫ్లో ఏంటంటే ఎలా ఏంటి, ఎలా వచ్చాడు, ఏంటి, ఎలా ఏం జరిగింది అది చెప్పడానికి మాత్రం జరిగింది. ఇప్పుడు రెండు హాఫ్లో ఎలా చేస్తాడు, హెవీ బాగుంది, సూపర్.
బాగుందన్న, నిజంగా బాగుందన్న.
అది
అమ్మతోడు బాగుందన్న, బలవంత్ సింగ్ బాగున్నా.
బాగుందన్నా, బాగుంది.
ఫస్ట్ హాఫ్
అన్నా మూడేళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నాము. సినిమా అయితే అరాచకం అన్నా, అసలు మామూలుగా లేదు. ఇంకా జాతర ఎపిసోడ్ ఉంది, జాతర ఎపిసోడ్ కూడా ఈగర్లు వెయిటింగ్ అన్నా. నిజంగా ఎక్కడ ఎవరైనా అడుగు, సినిమా బోరు కొట్టింది అని అంటే ఆన్ the spot ఇప్పుడు వెళ్ళిపోతాయి బయట నుంచి. అది సెకండ్ హాఫ్ అసలుకి ఇంకా బట్టలు చించుకుంటానే అసలుకి. సినిమా మాత్రం మా జాతర కోసం వెయిటింగ్ అన్న. సినిమా మాత్రం ఊచకోత. త్రీ ఇయర్స్ వెయిట్ చేసినందుకు అసలు సినిమా అంటే అల్లు అంతే అంతే అన్న. నిజంగా సినిమా మాత్రం ఎక్సలెంట్గా ఉందన్న. నిజంగా నాకైతే మాత్రం ఫుల్ హ్యాపీ. నేనైతే సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు మాత్రం దేవుని మొక్కున్నా, అన్నా సినిమా మాత్రం హిట్ అవ్వాలి. ఎవరి కోసం తెలుసా? ఆడియన్స్ కోసం కాదు, ముందు మా ఫ్యాన్స్ కోసం. ఎందుకంటే మా బన్నీ అన్న చూసి త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ పెట్టి వెయిటింగ్ చేస్తున్నందుకు ఫుల్ మీల్స్ ఇచ్చాడన్న Allu Arjun మాత్రం
అన్న అన్న సినిమా ఉందన్న, మామూలు లేదన్న.
ఎక్సలెంట్గా ఉందన్న, నిజంగా చెప్తున్నాగా.
బొమ్మ బ్లాక్ బస్టర్, ఆల్ రికార్డ్స్ మటాష్. బొమ్మ బ్లాక్ బస్టర్. తగ్గేదలే, వైల్డ్ ఫైర్ తగ్గేదలే,
అన్న సినిమా మాత్రం చాలా బాగుంది. మాస్ జాతర.
తగ్గేదలే.
ఫైవ్ హండ్రెడ్ కాదు, ఏడు వందలు కాదు, వెయ్యి రెండు వేలు పెట్టినా కూడా న్యాయం చేసింది సినిమా అయితే. చాలా ఫస్ట్ హాఫ్కే ఏడు వందలు ఫస్ట్ హాఫ్కే సరిపోయింది.
అన్నా నువ్వు అన్నా నువ్వు నువ్వు రెండు వేలు పెడతావేమో, నేను పదివేలు పెడతా సినిమాకి.
లేదు లేదు సినిమా సినిమా అంటే చాలా బాగుంది.
ఏందన్నా సినిమా ర్యాంప్ పాడిచ్చిందన్న సినిమా అయితే మామూలుగా లేదు సినిమా.
అంటే జనరల్గా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వస్తే ఎక్స్పెక్టేషన్ అందదేమో అనుకుంటాం, కానీ ఎక్స్పెక్ట్ అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా ఇంకా ఎక్కువ అయింది అనమాట. చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్ కన్నా ఎక్కువ ఉంది.
అన్న ఎలివేషన్లు ఉన్నాయి, ప్రతి ఎలివేషన్లో మామూలుగా లేవన్నా, చింపేసినాయి అంతే, ఏం లేదు, చింపేస్తాయి అంతే.
అన్న ఎలా ఉందన్న ఫస్ట్ హాఫ్?
ఆ, చాలా బాగుందన్న. యాక్చువల్ ఎక్స్పెక్ట్ చేయలేదు. వన్ కంటే కూడా టూ చాలా బాగుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ చాలా బాగుంది. ఎలివేషన్ అనేది హైలైట్ ఉంది. ఓవరాల్గా అల్లు అర్జున్ తగ్గేదేలే.